హాయ్ వ్యూవర్స్, నిన్నను ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్యలో ఏంటంటే ఇంతకుముందు జరిగిన ఒప్పందాలు కొన్ని ఉన్నాయి రెండు రాష్ట్రాలకు సంబంధించి. అప్పుడు గవర్నమెంట్లు రెండు పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు రెండు గవర్నమెంట్లు మారాయి కాబట్టి ఒక మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకుని దాంట్లో ఏంటంటే ఈ సమస్యలను పరిష్కరించుకుందామని ఒక మీటింగ్ ఒకటి పెట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారికి అండ్ రేవంత్ రెడ్డి గారికి హైదరాబాద్లో ఒక 1.5 అవర్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ జరుగుతున్న నేపథ్యంలో కొన్ని కూలి మీడియాలు బయటకు వచ్చి, కూలి మీడియాలు అంటే మీకు తెలుసు, కూలి తీసుకుని పనిచేసే మీడియాలు కొన్ని ఉన్నాయి, ఇంకా పేర్లు చెప్పవసరం లేదు. వాళ్ళు వచ్చి బయటకు వచ్చి చర్చల విఫలం, చంద్రబాబు నాయుడు అలిగారు, ఇద్దరు డిమాండ్లు కూడా ఒకళ్ళ డిమాండ్లు ఒకరికి నచ్చలేదు, ఇద్దరు కూడా దెబ్బలాడేసుకున్నారు, కొట్టేసుకున్నారని కూడాను ప్రచారం చేసే విధంగా ఏంటంటే బయటకు వచ్చి ఇంకా భోజనం లంచ్ డిన్నర్ ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారికి. కానీ చంద్రబాబు నాయుడు గారు డిన్నర్ కూడా చేయట్లేదు, బయటకు వచ్చేస్తున్నారని వార్తలు ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఒక పావు గంటలోనే చంద్రబాబు నాయుడు గారు అక్కడ డిన్నర్ తీసుకోవడం, చర్చలు సఫలమయ్యాయి. మళ్ళీ విజయవాడలో ఇంకో మీటింగ్ ఉంటుందని తెలియజేయడం జరిగింది. ఇంకా మీడియా పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడండి.